అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేశారండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకైన ఆమోదం అయితే తెలిపారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు 19 విడతల కింద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతులకు 3.68 లక్షల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేశామని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 19వ విడత పూర్తయిపోయింది కాబట్టి 20 విడత డబ్బులను వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పంపిణీ చేయబోతోంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులంతా కూడా మనకు ఈ నెల 31 లోపు ఇలా చేస్తే మీకు చాలా ఈజీగా డబ్బులు వచ్చేస్తాయని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఈ నెల 31 లోపు ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది పూర్తిగా. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడతకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఈ 19 విడతల డబ్బులు ఎవరికైనా రాకుండా ఉంటే రైతులు కనుక ఇలా చేసుకుంటే మనకి 19 విడతల డబ్బులు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి 20 విడత రావాలన్నా కూడా ఖచ్చితంగా ఇలా చేయాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి 20 విడత డబ్బులు రావాలన్నా కూడా వెంటనే ఇలా చేయండి అని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుందన్నమాట. విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉంటాయి. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అర్హత ఉన్నటువంటి రైతులందరినీ కూడా లెక్కలోకి తీసుకుని అర్హతల ప్రకారం వారికి 3 విడతల్లో 6,000 రూపాయల చొప్పున ఈ సంవత్సరానికి సంబంధించి, తాజా సంవత్సరానికి సంబంధించి 17వ విడత ఇచ్చింది, అలాగే 18వ విడత ఇచ్చింది, మరి 19వ విడత ఇచ్చింది అనమాట. మరి ఈ విధంగా డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి ఇవ్వడం జరిగింది. మరి 3 విడతల్లో 6,000 రూపాయలు ఈ సంవత్సరానికి సంబంధించి కోటా అనేది పూర్తయిపోయింది. మరి ఈ కోటాలో భాగంగా ఎవరికైనా సరే ఈ 19వ విడత డబ్బులు రాకుండా ఉంటే మీరు ఈ 19వ విడత కింద డబ్బులు పొందాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా 19వ విడత కింద నిధులను పొందడానికి మీరు ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకుని ఉండాలి. మరి ఈకేవైసీ మీరు కనుక చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నటువంటి వారిని దాదాపు దేశవ్యాప్తంగా 3 కోట్ల మందిని గుర్తించింది. అంటే 10 కోట్ల మందికి పీఎం కిసాన్ వస్తుంటే అందులో 3 కోట్ల మంది ఈకేవైసీ చేసుకోలేదని, అలాగే వీరికి అనర్హత ఉందని చెప్పి గుర్తించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి అనర్హత లిస్టులో ఉన్నటువంటి వారందరినీ కూడా తొలగించడం జరుగుతుంది. వారిని తొలగించి వారికి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుంచి వారిని తీసివేసి వారికి యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందించరనమాట. మరి వారిని లిస్టులో నుంచి తొలగించేయడం జరిగింది. ఆ లిస్టు ప్రకారము ఎవరైతే అర్హత లేనటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి రైతన్నలు. మనకి డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి. మరి ఈకేవైసీ కనుక మీరు చేసుకోకుండా ఉంటే మీకు తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయింటే కనుక మీకు ఇప్పటికి 19 విడత రాకుండా ఉంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. లేదు మీకు ఏదైనా సరే మరొక ప్రాబ్లం ఏదైనా ఉంటే కూడా దాని ప్రకారం కూడా మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కార్డును అయితే తీసుకొచ్చింది. అంటే రైతులకి యొక్క పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే తప్పనిసరిగా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్డు అనేది మీకు చాలా అవసరం అన్నమాట. మరి ఈ కార్డు ద్వారా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది పొందాలి అంటే మీరు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలంటే తప్పకుండా మీరు మీ యొక్క 1B xerox, Aadhaar card, phone number సహాయంతో ఏపీలో ఉన్న రైతులైతే మనకు రైతు భరోసా కేంద్రాల్లో, ఇక తెలంగాణలో ఉన్న రైతులైతే మీ సేవా కేంద్రాల ద్వారా కూడా మీరు ఈ యొక్క కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఈ కార్డుకు అప్లై చేసుకుంటేనే మీకు రాబోయే రోజుల్లో ఈ డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి కాబట్టి మీరు ఈ కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరి ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి రైతులందరూ కూడా ఊహించినట్లుగానే మనకు ఈ పీఎం కిసాన్ 20 విడతకు మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి 19 విడతలు పూర్తి అయిపోయింది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక 20 విడత కింద డబ్బులు పొందడానికి మీరు రెడీగా ఉండండి. 20 విడత కింద మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు వచ్చేస్తాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా మీకు జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకి యొక్క డబ్బులు పొందడానికి రెడీగా ఉండి ఈ డబ్బులు అయితే మీరు తీసుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా ఎప్పటికప్పుడు రైతుల మేలు కోరే విధంగా కూడా ప్రధాని మోదీ గారు నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు లేట్ చేసినా కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎప్పుడూ కూడా లేట్ చేయకుండా రైతులకి పీఎం కిసాన్ సాయం కింద డబ్బులు అయితే అందిస్తుంటుంది. మన ఆంధ్రప్రదేశ్ అయితే 43 లక్షల మందికి ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే వస్తుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 50 లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు తీసుకోవడానికి. 19 విడతలు పూర్తయిపోయి 20 విడతలు మొదలుపెట్టింది. మరి ఏప్రిల్ నెలలో 20 విడతను వేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైనా అప్లై చేసుకుని వారున్నా, అలాగే ఈకేవైసీ చేసుకుని వారున్నా, మరేదైనా సాంకేతిక కారణాలు ఉంటే కూడా మీరు కరెక్షన్ అనేది చేయించుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం అయితే జరుగుతుందన్నమాట. లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కరెక్ట్గా చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే ఈజీగా రావడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఎవరైనా సరే కొత్తవారు అప్లై చేసుకోవాలంటే ఈ పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి మీకు నిరంతరం కూడా అవకాశం అయితే కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ ద్వారా మీరు అప్లై చేసుకుని లబ్ధి పొందాలంటే మీరు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు అర్హత ఉంటే చాలు, మీరు రైతులైతే చాలు, నేరుగా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఏపీలో ఉన్న రైతులైతే, మన తెలంగాణ రైతులైతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ పీఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ ద్వారా మనము లబ్ధి పొందాలి అంటే మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే అర్హత ఉందో, మీరు ఇంకా ఈ పీఎం కిసాన్ కింద లబ్ధి పొందలేదో మీరు ఏం చేస్తారంటే నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి, లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox ఇవి తీసుకొని వెళ్ళి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు ఎదురు చూస్తున్నట్లుగా మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. చాలామంది రైతులకైతే ఇంకా డబ్బులు పడట్లేదు. మరి డబ్బులు పడకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు అందరికీ కూడా మనకు తప్పనిసరిగా డబ్బులు అయితే జమ అవుతాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.